ఆదివాసీ దినోత్సవం సందర్భంగా పశువుల బంద గ్రామం నుండి జీలుగులోవ, సోంపురం బంద మీదుగా తనిమాని జంక్షన్ వరకు మూడు కిలోమీటర్లు యాత్ర నిర్వహించడం జరిగింది. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా అల్లూరి జిల్లా పీవీజీటీ గిరిజనులు వినూత్న యాత్ర నిర్వహించారు. తమ గ్రామాలకు విద్యుత్, రోడ్లు, మంచినీరు, పాఠశాల ఏర్పాటు చేయాలంటూ నెత్తి మీద అడ్డాకు టోపీ పెట్టుకుని గుర్రాలపై కాగడాలు పట్టుకుని మూడు కిలోమీటర్ల యాత్రను నిర్వహించారు. కొంతమంది డోలీలతో యాత్ర నిర్వహించారు. వీమాడుగుల మండలం పశువుల బంద గ్రామం నుంచి ప్రారంభమైన యాత్ర రావికమతం చీమలపాడు పంచాయతీ జీలుగులోవ, సోంపుర బంధం, తనిమని జంక్షన్ వరకు కొనసాగింది. పాలకులారా, ఎన్నాళ్లు మాకీ డోలీ మూతలు, ఎన్నాళ్ళీ చీకటి బతుకులు అన్న నినాదాలతో మన్యం మారుమోగింది. అనకాపల్లి, అల్లూరి జిల్లాల సరిహద్దు ప్రాంతంలోని ఆదివాసీలు ఈ యాత్రను నిర్వహించారు. సోంపురం బంద పీవీటీజీ ఆదివాసీ గిరిజనులు యాభై కుటుంబాలు రెండు వందల జనాభా కలిగి సామలమ్మ కొండపై జీవిస్తున్నారు. అయితే తమకు కనీస సౌకర్యాలు కల్పించాలని ఎంతమంది అధికారుల్ని వేడుకున్నా ప్రయోజనం లేకపోయింది. ఇక వేరే గత్యంతరం లేక ఆదివాసీలు ఈ యాత్రను చేపట్టారు.
కరెంట్ సౌకర్యం కల్పించాలి, కల్పించాలి, రోడ్ సౌకర్యం కల్పించాలి, కల్పించాలి.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా గుర్రాల యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కారణం నేరేడు బంద, పసుల బంద, జీరుగుల గ్రామంలో రోడ్డు సౌకర్యాలు లేవు. పసుపుల పసుపుల బంద, జీరుగుల గ్రామంలో అయితే కరెంటు కూడా లేదు. మా గ్రామంలో ఉన్న పద్నాలుగు మంది పిల్లలు రాను పోను ఆరు కిలోమీటర్లు అవుతుంది. వాళ్ళని గుర్రాల మీద తీసుకొచ్చి గుర్రాల మీద తీసుకెళ్తున్నాము. ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ సందర్భంగా మాకు రోడ్డు సౌకర్యం అలాగే కరెంట్ సౌకర్యం ఏర్పాటు చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పటికైనా మమ్మల్ని మనుషులుగా గుర్తించాలని, ఆదివాసీ గిరిజనులను ఇప్పటికైనా గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు కె గోవిందరావు, పీవీజీటీ సంఘం అధ్యక్షులు కిలో సూరిబాబు, సేదరి రాజబాబు, సీదరి కామేశ్వరరావు, సోంపురం బంద గ్రామ గిన్నెల సీను తదితరులు పాల్గొన్నారు.
మాడుగుల మండలము ఆరుడ పంచాయతీ పసులబంద గ్రామము. ఇగో మేము ఈరోజు పాదయాత్ర చేస్తున్నామంటే గుర్రాలు, డోలు మూతలు, మాకు కరెంటు లేక రోడ్డు లేక ఇబ్బంది అవుతున్నాము.
ఇప్పటికైనా గవర్నమెంట్ మాకు సంధించాలనేసి ఇప్పుడు మా బాధలు, మా గ్రామంని, మా గ్రామంలో ఉన్న ప్రజల్ని ఆదుకున్నట్టు అవుతారు. ఎందుకంటే మేము చీకటి బతుకులు మేము జీవిస్తున్నాము. ఇప్పుడైనా మీరు గవర్నమెంట్ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది కావున కొత్త ప్రభుత్వం మరి మాకు కరెంటు, రోడ్డు, నీళ్ళు లేక ఇబ్బంది అయిపోతున్నాము. మాకు ఈసా ఇప్పటికైనా మాకు మా గ్రామాన్ని మీరు ఆదుకుంటే మమ్మల్ని ఆదుకున్నట్టు అవుతారు, మా పిల్లలు ఆదుకున్నట్టు అవుతారు, మా గ్రామాన్ని ఆదుకున్నట్టు అవుతారు. అందుకని మేము ఇది గుర్రాలు, ఈ డోలు మూతలు మేము టాణిమానుకి మా గ్రామానికి పది కిలోమీటర్ అవుతుంది. ఇప్పుడు మేము పాదయాత్ర చేస్తున్నాము.
మరి గత సంవత్సరంలో, పోయిన సంవత్సరంలో జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. మరి ఇదిగో కాగితం కూడా ఇచ్చారండి. మరి రోడ్డు రోడ్డు వేస్తామన్నారు, కరెంటు వేస్తామన్నారు, ఇల్లు ఇస్తామన్నారు, మంచి నీళ్ళు కూడా మేము ఊట నీళ్ళు మంచిగా చేసి ఇస్తామన్నారు. ఇప్పటికే మాకు మంచిగా చేసి ఇవ్వలేదు. మాకు మరి ఇప్పుడు రోడ్డు లేక డోలు మూతలు మోసుకుంటున్నాము, గుర్రాలతో మేము అలాగే ఇబ్బంది పడుతూ నడుస్తున్నామని ఇప్పుడు అయినా గవర్నమెంట్ స్పందించాలని కోరుతున్నాం.
గ్రామానికి ఎన్హెచ్ఆర్సీ ఆదేశాలు అమలు చేయాలి. అలాగే పశువుల బంద, జిలుగులోవ గుర్రాల యాత్ర జయప్రదం చేయాలి. ప్రపంచ ఆదివాసుల దినోత్సవం సందర్భంగా గుర్రాల యాత్ర జయప్రదం చేయాలి.
ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ప్రతి గ్రామంలో మంచినీరు, రోడ్డు సౌకర్యం కల్పించాలి.
పశువుల బంద జీలుగులో గ్రామానికి కరెంటు సమస్య పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
పశువుల బంద జీలుగులో గ్రామానికి కరెంటు సమస్య పరిష్కారం చేయాలి.
చేయాలి, చేయాలి.
రోడ్డు, కరెంటు, అలాగే మంచినీటి సమస్య మీద ఎన్హెచ్ఆర్సీ ఆదేశాలు అమలు చేయాలి. గుర్రాలు, డోలీలు యాత్ర ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా జయప్రదం చేయాలి.